ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు ఆనంద్ రెడ్డి.
దేవుడు చేసిన మేలులకు
కృతజ్ఞత చూపే వారికి కలిగే మేలులు గురించి ఒక చిన్న కవితా సందేశం. మనము నిజంగా అర్పిస్తే దేవునికి కృతజ్ఞత, ఆయన ఎప్పుడూ ఇస్తాడు అట్టి వారికి చేయూత. కృతజ్ఞత లేని వారితోనే దేవునికి హృదయ కోత. దేవుణ్ణి స్తుతించగలమా మట్టి పాలైన తరువాత? యేసు ప్రభువే కదా సాతాన్ని జయించిన విజేత. ఇహమందున పరమందున ఆయనే మనకు మాతాపిత. పరములో స్థలము సిద్ధపరచుటకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన ముక్తి ప్రదాత. ప్రధాన దూత ఊదినప్పుడు బురాధ్వని అనే కూత. ప్రభువును ఎదుర్కోవాలి నీతి కలిగిన జనమంతా. తీర్పు అనే దేవుని చాటతో పోసి పోతా. తనను అంగీకరించిన వానిని కొట్టిస్తాడు కరుణా సముద్రంలో ఈత. అక్కడ నిత్యం దేవునితో సంతోషిస్తాము, అదే నిజమైన భవిత. ఇది కేవలం అనుకోకండి ఆనంద్ రెడ్డి కవిత, అంతరంగంలో నుండి అక్షరాలుగా రాలిన గుండె కోత. ఇన్ని మేలులు చేసిన దేవునికే అర్పిద్దాము చప్పట్లు మోత, అర్పిద్దాము చప్పట్ల మోత. Thank you to watch. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.